అధర్మం అనేటటువంటిది అగ్రభాగానికి చేరిందనే దాన్ని సిగ్గు లేకుండా సమర్థించుకునేటటువంటి వ్యవస్థకి సజీవ సాక్ష్యం ఈ ప్రకటనలన్నీ కూడా. ఎందుకు అంటే వాళ్ళ బతుకాడు బతుకుతున్నారు, వాళ్ళేమి నీ దగ్గరకు వచ్చి నీ మీద పడి ఏడవట్లేదే.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి అప్పజెప్పిన బాధ్యత ఒక 40 కుటుంబాల దగ్గరికి పోవటం, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన కొన్ని పథకాలు, కొన్ని యాప్లు, వాటి ద్వారా పోయి నీ ఇంట్లో పెన్షన్ ఉందా లేదా, ఇదిగో వీళ్ళకి ఇప్పుడు ఈ నెలలోనే 60 వచ్చింది కదా, ఇక ఈ అవ్వకి పెన్షన్ వస్తుంది, లేకపోతే కనుక ఆ అమ్మ ఉంది కాబట్టి ఈబీసీ నేస్తం వస్తుంది, బిడ్డ ఉంది కాబట్టి అమ్మ ఒడి వస్తుంది, ఇట్లాగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఆ పథకాలని అర్హుల దగ్గరికి ఎతికి మరీ ఇచ్చినటువంటి ఒక చక్కటి నిజాయితీతో కూడిన వ్యవస్థ.
హ్మ్. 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 అవును.
నోట్లో ముద్ద పెట్టినోడి విలువ తెలియలా. ఎవడి కోసం ఇస్తున్నాడు? ప్రభుత్వ సొమ్మేగా ఇచ్చేది.
హ్మ్.
మరి ఇప్పుడు వీళ్ళ బాబుల సొమ్ములు, వీళ్ళ తాతల సొమ్ములు ఏమైనా తెచ్చిస్తాడు ఎవడన్నా?
హ్మ్.
అరే ఇవాళ వెళ్తున్నావుగా నువ్వు, ఏ ఏ ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి వెళ్తే ఏ ఏ సర్టిఫికెట్ కోసం ఎన్నెన్ని రోజులు పడుతుందో నీకు తెలుస్తుందిగా. రికమెండేషన్లు, లంచాలు, కష్టమేంటో తెలుస్తుందిగా. ఆ కష్టం లేని ఒక వ్యవస్థ తీసుకొస్తే అది ఇష్టంగా చూసుకున్నటువంటి వాళ్ళని చూసి నష్టంకు చేకూర్చుకున్నటువంటి పరిస్థితి మనం తెచ్చుకున్నటువంటిది. అదే వాలంటీర్ ఉంటాడు అని ప్రజలు నమ్మారు. వాళ్ళకి 10,000 ఇచ్చి వీళ్ళు చేస్తారని ప్రజలు నమ్మారు.
అదే అండి. అవును.
కానీ వాలంటీర్ వ్యవస్థ తీసేస్తామని ప్రజలకి చెప్పారు వీళ్ళు.
హ్మ్.
సచివాలయ వ్యవస్థ తీసేస్తామని చెప్పారు వీళ్ళు ప్రజలకి.
లేదు. అందుకే అవును.
సచివాలయ వ్యవస్థ అంతకంటే మెరుగ్గా ఇస్తాం, అలాగే గ్రామ సర్వీసులు కూడా సచివాలయాల్లో ఇస్తాం, అట్లాగే వాలంటీర్లని 10,000 రూపాయలు డబ్బులు చేస్తాం, ప్లస్ ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి భవిష్యత్తుని ఇస్తాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటిది చెప్పి పచ్చి దగా చేస్తూ ఇవాళ మాట్లాడుతున్న మాట ఏంటి? రెన్యువల్ చేయలేదు.
హ్మ్. అవును.
ఇవాళ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు.
హ్మ్.
ఏం చేస్తున్నారు వీళ్ళకి?
హ్మ్.
11 నెలలకు ఒకసారి రెన్యువల్ చేస్తున్నారు కదా. అదే కదా వాలంటీర్ వ్యవస్థ అయినా సరే.
హ్మ్. హ్మ్.
జగన్ ఎందుకు పర్మనెంట్ చేయలేదు అంట. నువ్వెందుకు పర్మనెంట్ చేయలేదు ఇన్నేళ్ళు కాంట్రాక్ట్ లెక్చరర్ని?
అవును. హ్మ్.
నువ్వెందుకు పర్మనెంట్ చేయలేదు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని? నువ్వెందుకు పర్మనెంట్ చేయలేదు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని? పెట్టింది నీ హయాంలోనే కదా. మరి అలాగని పీకేశాడు జగన్ వచ్చి వాళ్ళందరినీ? తీయలేదే. ఇక్కడ ఏకంగా 2.5 లక్షల మందిని రోడ్డును పడేసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సర్వీస్ చేసినటువంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని దొంగలుగా, అమ్మాయిల్ని పాడు చేసేటటువంటి దోషులుగా చూపిస్తే మన సమాజం అవునని నమ్మిందా? వాళ్ళు వద్దనుకుందా? ఇప్పుడు సమాజం కూడా ఆలోచించాలి.